Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూసుకుంటున్నాం. ఫేస్బుక్ లైవ్ లో కాల్పులు, శివసేన నేత హత్య. ఈ హత్య రాజకీయాలు ఈ మధ్య భయంకరంగా అంటే భయంకరంగా పేటరేగిపోతున్నాయి. అంటే రాజకీయం అంటే ప్రజలకి ఒక సపోర్ట్ గా, ఒక రిప్రజెంటేటివ్ గా, అలాగే అలా కాకుండా హత్యల వరకు వెళ్ళిపోతున్నాయి, వ్యక్తిగతంగాను పరోక్షంగాను వ్యక్తిగతంగాను. అసలు ఏంటి, ఏం జరిగింది, ఎవరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. ఇక ఇదే హత్య జరిగిందంట. సోషల్ మీడియా లైవ్ లో సూసైడ్ చాలా సార్లు చూసే ఉంటారు. ఫేస్బుక్ లైవ్ లో ఒక వ్యక్తి హత్యకు గురి అవడం ఎప్పుడైనా చూసారా? ఇదేమి ప్రాంక్ వీడియో కాదండి, నిజంగానే ఫేస్బుక్ లైవ్ లో కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో శివసేన నేత దారుణ హత్యకు గురయ్యారు. శివసేన నేత అభిషేక్ గోలాస్కర్ గోసా గోసాల్కర్ ఫేస్బుక్ లైవ్ లో మాట్లాడుతుండగా స్థానిక సామాజిక కార్యకర్త మౌరిస్ నొరహానా అతనిపై తుపాకీతో కాల్పులు జరిపి హతమార్చాడు. ఆపై తను ఆపై తనను తాను కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటన ముంబైలో జరిగిందంట. ఏం చెప్తారు దీనికి? ముంబైలో ఈ సంఘటన సంఘటన జరిగిందంట. సోషల్ మీడియా లైవ్ లో ఉండగా సూసైడ్ సూసైడ్ చాలాసార్లు మనం చూసాం, కానీ చాలా మందికి మనం అనుకుంటాం అది ఒక ప్రాంక్, ఇది ప్రాంక్ కాదు, ఏం కాదు, నిజంగా జరిగిందంట. అసలు ఇలాంటి కార్యకలాపాలకు ఎందుకు పాల్పడుతున్నారు అంటారు? అసలు ఏం ఎందుకు ఇలా జరుగుతున్నాయి అంటారు?
వాళ్ళిద్దరికీ కూడా కొంత వ్యక్తిగతంగా ఇంతకు ముందు నుంచే వర్గపోరు అని చెప్పేసి ఉందని చెప్పేసి ఆ శివసేన నేత abhishek పై ఇది ఒక కొత్తగా చూస్తా ఉన్నాం. ఫేస్బుక్ లైవ్ లో వచ్చేసేసి కూడా ఈ హత్య రాజకీయాలు ఇంతకు ముందు ఎట్లుండేనంటే కొంత అంత కాపు కాసి ముందే స్కెచ్ చేసుకొని చేసేది.
స్కెచ్ చేసుకుని వేసేవారు,
ఇప్పుడు డైరెక్ట్ లైవ్ లోనే ఆయన్ని కాల్ చేసి మళ్ళీ ఇతను కూడా రివర్స్ లో పాయింట్ పెట్టేసుకొని చచ్చిపోవడం కూడా మనం.
రివర్స్ లో కాల్చుకుని చనిపోయాడంట. అంటే హత్య రాజకీయాలు మనం గతంగా గతంలో విన్నాం, వ్యక్తిగత రాజకీయాలు విన్నాం. ఇది అసలు ఈ రకమైన ప్రేరణ వీళ్ళు ఎందుకు అసలు ఇలా ఎందుకు చేస్తున్నారంటారు అసలు? ఇప్పుడు ఇప్పుడు చూడండి, పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం శివసేన యూబీటీ వర్గానికి చెందిన abhishek గతంలో కార్పొరేటర్ గా పనిచేశారంట. ఇతను ఒకప్పుడు కార్పొరేటర్ గా వర్క్ చేశాడంట. ఎవరు? యూబీటీ వర్గానికి చెందిన abhishek abhishek అతను. అతని తండ్రి వినోద్ పార్టీలో సీనియర్ నేతగా ఉన్నాడంట. వీళ్ళ తండ్రి గారైన వాళ్ళ తండ్రి వినోద్ పార్టీలో కూడా సీనియర్ నేతగా ఉన్నారంట.
స్థానిక ఉద్యమకారుడైన నోహార్ షా abhishekల మధ్య కొంతకాలంగా వ్యక్తిగత వైరం ఉంది. ఈ క్రమంలో ముంబైలోని బోరివిల్లి ప్రాంతంలో ఉన్న ఐసీ కాలనీ అభివృద్ధి పనుల గురించి మాట్లాడేందుకు నోరాహా తన కార్యాలయానికి abhishekను ఆహ్వానించాడు. సో అతనే ఆహ్వానించిండట ఆ కాలనీకి, ఐసీ కాలనీకి అతనే ఆహ్వానించి కావాలని చెప్పేసి ముందు నుంచే కొంత ప్రీ ప్లాన్ స్కెచ్ చేసేసుకుని అక్కడికి వెళ్ళిన abhishek ఫేస్బుక్ లైవ్ లో మాట్లాడుతుండగానే మౌరిస్ తుపాకీతో కాల్పులు జరిపాడు.
ఆహ్వానించాడంట. ఆహ్వా మరి ప్రీ ప్లాన్డ్ స్కెచ్ ఇది.
abhishek పొట్ట భుజంలోకి తోటాలు దూసుకెళ్లడంతో అక్కడికక్కడే కుప్పకూలాడు. స్థానికులు వెంటనే ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ abhishek మరణించాడు. abhishek పై కాల్పులు జరిపిన అనంతరం నోహార్ షా తనని తాను కాల్చుకొని ఆత్మహత్యకు పాల్పడ్డాడు.
నొరహన్న
ఇదంతా ఫేస్బుక్ లైవ్ లో రికార్డ్ అయింది. దాని ఆధారంగానే పోలీసులు కేసు దర్యాప్తు చేసి దర్యాప్తు చేస్తా ఉన్నారు.
కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
అయితే ఇక అక్కడ ఏక్నాథ్ షిండే గారు, దానికి ముఖ్యమంత్రి గారు ఏక్నాథ్ షిండే గారు కూడా దాని మీద పూర్తి విచారణ చేయాలని చెప్పేసి, గతంలో వీళ్ళిద్దరికి ఏమన్నా అసలు పరిచయం ఎప్పటి నుంచి ఏర్పడింది?
వ్యక్తిగత ఏమైనా కారణాల చేత ఇలా జరిగాయా లేదా?
అవును. సో ఇప్పుడు abhishek తండ్రి కూడా దానికి సంబంధించిన పార్టీలో ఒక సీనియర్ నేతగా ఉన్నాడు కాబట్టి రాజకీయాల కోణాలకు సంబంధించి ఏమైనా ఉన్నాయా, లేకపోతే వీళ్ళిద్దరికి ఏమన్నా వ్యక్తిగతంగా ఏమన్నా తగాదాలు ఉన్నాయా అనేది కూడా.
సీనియర్ లీడర్ అంట ఆయన, అతని తండ్రి వినోద్ అతని పేరు. వ్యక్తిగతంగా ఏమైనా ఉన్నాయా, లేదా రాజకీయ పరంగా ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఒకళ్ళొకళ్ళు మనస్పర్ధలు ఏమైనా ఉన్నాయా, లేదా రాజకీయాల నుంచి ఏమైనా ప్రజలు డైవర్ట్ చేయడానికి ఇలాంటివి చేస్తున్నారా చూడాలి.
అదే మహారాష్ట్రలో కూడా ఇంతకుముందు మనం ఒక న్యూ ఘటన కూడా చూసినాం.
ఒక చూసుకున్నాం
ఆ పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్యే పోయేసేసి అదే శివసేన ఎవడైతే దాంట్లో ఉన్నాడో ఖైదీ, ఆ వాడిని కూడా స్పాట్లో కాల్చేసి చంపిన ఘటన కూడా ఈ మధ్యనే రీసెంట్ గా కూడా ఒకటి జరుగుతూ ఉంది.
ఈ మధ్య కాలంలోనే చూసుకున్నాం. వెంటనే హుటాహుటిన వెంట వెంటనే ఒకదాని వెంట ఒకటి ఇట్లా జరుగుతుంటే ప్రజల్లో భయాందోళన ఒక ఆందోళన వ్యక్తమవుతుంది. అసలు లా అండ్ మహారాష్ట్రలోనే ఎక్కువ ఎందుకు జరుగుతుంది యాక్చువల్గా?
సో మహారాష్ట్రలోనే ఎందుకు జరుగుతూ ఉన్నాయి, మరి అక్కడ పోలీస్ శాఖ ఎట్లా పనిచేస్తా ఉంది, మరి ఏంటది ఉందా, ఎట్లుంది?
మనం అసలు లా అండ్ ఆర్డర్ అక్కడ ఉందా? అసలు రాష్ట్ర డీజీపీ గారు మీరు ఆ ప్రజల సంరక్షణలో ఉన్నారు. అసలు ఇలాంటివి చూస్తే ఇంకోళ్ళు ప్రజలు
ఇలాంటి ఘటనలు అక్కడ మళ్ళీ పునరావృతం కాకుండా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కానీ లేకపోతే దానికి సంబంధించినటువంటి హోంశాఖ ఏదైతే ఉందో దాని వాటన్నిటి కూడా అక్కడ కంట్రోల్ చేయాలని చెప్పేసి కూడా మనం కోరుతా ఉన్నాం.
పోలీసులు చూడండి ఒక డిమాండ్ చేస్తాం. ఇంకోటి చూసుకుందాం, ఇక్కడ మనం చూసుకుందాం, పిలిపించి మరీ చంపించాడంట. అది చూడండి, అంటే నేను అనుకోవడం ఏంటంటే ఒక వ్యక్తిగతంగా జరిగిందేమో నేను అనుకుంటున్నాను.
అవును,
పిలిపించి చంపడం ఇప్పుడు అంటే మనం బయట గతంలో చూసుకున్నాం, బయట ఎక్కడైనా టార్గెట్ చేయడం, స్కెచ్ చేయడం, ఇలా గతంలో మనం చాలా చూసుకున్నాం, విషం పెట్టి చంపేయడం. కానీ లైవ్ లో మాట్లాడుతున్న తుపాకు వచ్చి కాల్చడంతో ఇదంతా రాజ రాయలసీమ రాజకీయ వ్యక్తిగత ఇట్లా హత్యలు జరిగాయి రాయలసీమ ప్రాంతంలో.
రాయలసీమలో ఉండేటి ఇంతకుముందు
అట్లాంటిది మహారాష్ట్ర వరకు వెళ్ళిపోయింది అసలు. అంటే దేశం లా అండ్ ఆర్డర్ గాడి తప్పుతుందని అనిపిస్తుంది. తుపాకీ కల్చర్ వచ్చే అవకాశం ఏమైనా ఉందేమో ఒకరిని చూస్తే
ఒకరిని చూసి ఒకటి చేస్తూ ఉంటాడు, మళ్ళీ ఆ రాష్ట్రం నుంచి మళ్ళీ ఇంకో రాష్ట్రానికి, ఇంకో రాష్ట్రానికి అట్లా వస్తూ ఉంటుంది.
ఇంకా అలా స్ప్రెడ్ అవుతున్న. అసలు లా అండ్ ఆర్డర్ ఎక్కడైనా ఆంధ్ర రాష్ట్రం సారీ ఆ భారతదేశంలో ఎక్కడైనా ఉందా లా అండ్ ఆర్డర్?
సో
వెంటనే ఇలాంటి జరగకుండా చూడండి. ఎందుకంటే ఈ రోజు ఒక్కరు చేస్తారు, రేపు పొద్దున వంద మంది కూడా చేసే అవకాశం కూడా ఉంటుంది దీంట్లో.
ఇలాంటి ఘటన కూడా కాకుండా మళ్ళీ కేంద్ర హోంశాఖ కూడా అమిత్ షా గారు కూడా స్పందించాలి,
కేంద్ర హోంశాఖ గారు అమిత్ షా గారు వెంటనే స్పందించి వెంటనే దీనిపై ఒక విచారణ జరిపించి ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా వెంటనే లా అండ్ ఆర్డర్ పటిష్ట చేసి వెంటనే ఆ రాష్ట్ర డీజీపీ అయినా ఎవరైతే ఉన్నారో మహారాష్ట్ర అక్కడ వాళ్ళకి గైడ్లైన్స్ చేసి ఎవరైనా తప్పు చేయాలంటే భయపడేలా చేయండి. ఎందుకంటే ఇలా హత్య రాజకీయాలు చేసుకుంటూ పోతే రాజకీయం కాస్త హత్య రాజకీయాలు రానున్న భవిష్యత్తులో చూడాల్సి వస్తుంది.
ఇలాంటి వాటిని ప్రోత్సహించకూడదు.
కానీ ప్రోత్సహించకూడదు ఎట్టి పరిస్థితుల్లో.
ముందుగా ఏంటంటే ఇక దీనికి కూడా కొంతమంది మళ్ళీ పెడతా ఉంటారు, అట్లా చేయాలి, ఇది కరెక్టు.
ఇది కరెక్ట్, అది కరెక్ట్,
ఇక మళ్ళీ కొంతమంది కొన్ని ఉంటాయి, ఇక కొన్ని ఉంటాయి సైకోలు.
సైకోలు ఉంటారు, చేసిందే తప్పు, మళ్ళీ అందులో ఇలా చేయాలి అలా చేయాలి ఇది అది అని ఇలా రకరకాలుగా చెప్తుంటారు.
దయచేసి ఏ ప్రభుత్వమైనా ఏ రాష్ట్రమైనా హత్య రాజకీయాలను ప్రోత్సహించొద్దని చెప్పేసి ఏదైనా విమర్శలు ప్రతి విమర్శలు ఉంటే రాజకీయంగా హుందాగా ప్రజలకు నచ్చేటట్టు చేయాలి తప్పితే ఇట్లాంటివి మాత్రం పునరావృతం కాకుండా ఎక్కడ కొంత పటిష్టమైనటువంటి ఏర్పాట్లు కానీ దానికి సంబంధించిన చట్టాలు కానీ పటిష్టంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏ హుందాగా ఎదుర్కోవాలండి, హుందాగా ఎదుర్కోండి. ఇలా పటిష్టంగా ఉంటేనే చేస్తున్నాం. ఇంక ఇదే తుపాకీ వాళ్ళే నేతలు.
అది పరిస్థితి.
ఇట్లా జరిగిందంట అసలు. అంటే ప్రజల్లో ఒక భయాందోళన అనేది ఒక స్టార్ట్ అయింది. అమ్మో ఇలా ఉంటుంది, వరుసగా జరుగుతున్నది.
వరుసగా జరుగుతా ఉన్నాయి కదా. రీసెంట్ గా మళ్ళీ అక్కడ అదే మహారాష్ట్రలో ఆ పోలీస్ స్టేషన్ లో జరిగింది.
పోలీస్ స్టేషన్లో జరిగేది వెంటనే కాల్ చంపేశారంట
ఆ ఎమ్మెల్యే డైరెక్ట్ గా పోయి వాడిని గాలి చంపిండు. మళ్ళీ ఇదేమో లైవ్ లో ఫేస్బుక్ లో వాడిని చంపిండు, వీడు చచ్చిండు.
ఫేస్బుక్ లైవ్ లో ఇది వచ్చారు.
ఇట్లాంటివి ఉంటే ఉంటే ఖచ్చితంగా
కొంచెం ప్రజల్ని గాడి తప్ప ప్రజలు కూడా గాడి తప్పచ్చు. కానీ ఇలాంటివి మాత్రం మళ్ళీ చేయకుండా చూడండి. అసలు ఎందుకు జరిగింది ఏంటి వెంటనే విచారణ మాత్రం చేపట్టి ఒక గైడ్ లైన్స్ వాళ్ళు పాటిస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip
Kiran Jupally.
signing off.